Welcome to B six News. నేను మీ సుమలత. క్రైస్తవుల ఆరాధ్య దైవం యేసుక్రీస్తు ప్రభు జన్మదినాన్ని పురస్కరించుకొని నిర్వహించుకునే క్రిస్మస్ పండుగ సందర్భంగా భూపాలపల్లి పట్టణ కేంద్రంలోని సీయోను ప్రార్థనా మందిరం మరియు బేతెస్తు ప్రార్థనా మందిరంలో ఘనంగా నిర్వహిస్తున్న క్రిస్మస్ పండుగ వేడుకల్లో పాల్గొని క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసిన భూపాలపల్లి నియోజకవర్గ మాజీ శాసనసభ సభ్యులు గండ్ర వెంకటరమణారెడ్డి.
ఈరోజు ఈ భూపాలపల్లి పట్టణంలో ఈ చర్చిలో ఉండేటువంటి పాస్టర్ శ్రీ రాజవీర్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, మా గ్రంథాలయ చైర్మన్, మా పార్టీ అధ్యక్షులు, కౌన్సిలర్స్, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, ఈరోజు ఈ యొక్క సాయంకాల ఈరోజు ఈ సంతోష సమయంలో ఈ చర్చిలో ఉండేటువంటి మీ అందరికీ, మనందరం కూడా ఈరోజు ప్రపంచమంతా కూడా ఎంతో ఆనందోత్సవాల మధ్య జీసస్ జన్మదినాన్ని జరుపుకుంటా ఉన్నాం. మన భూపాలపల్లి పట్టణంలో కూడా ఎంతో రంగరంగ వైభవంగా ఆనందోత్సవాల మధ్య ఈ యొక్క జన్మదినాన్ని జరుపుకోవడం చాలా సంతోషం. మనందరికీ ఒక విశ్వాసం, భగవంతుడు ఉన్నాడు, మన అందరినీ బాగా చూస్తున్నాడు, మన యొక్క యోగక్షేమాలు ఆయన ఎప్పుడు నిత్యం పర్యవేక్షణ చేస్తుండని ఒక విశ్వాసంతో ఈరోజు మన కొరకే జన్మించినటువంటి క్రీస్తు జీసస్ గారు మన యొక్క యోగక్షేమాలు చూస్తారు అనే ఒక నమ్మకంతో మనం ఈరోజు ఈరోజు యొక్క పండుగ జరుపుకుంటా ఉన్నాం. మనందరికీ శుభం కలగాలి, మనందరికీ సంపూర్ణ ఆరోగ్యం ఉండాలి, మనం చేసే ప్రతి పని దిగ్విజయంగా ముందుకు పోవాలని ఆ భగవంతుణ్ణి ఈ రోజు ఈ యొక్క శుభ సందర్భంలో ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈ సాయి ఈ సంతోష సమయంలో మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకోవడం చాలా సంతోషం అనే మాటలు తెలియజేస్తూ, తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ యొక్క సంతోష సమయంలో మిమ్మల్ని అందరూ కూడా కలుసుకుంటా ఉన్నాం. ఈ రోజు కూడా ఈ సంతోష సమయంలో మిమ్మల్ని కలుసుకోవడం మనందరికీ ఒక సంతోషం. తప్పకుండా రాబోయే సంవత్సర కాలం ఆ భగవంతుని యొక్క దివ్యాశీస్సులు మనకు ఉండాలి, ఆయన యొక్క సన్నిధిలో మనం బాగుండాలని మరొకసారి కోరుకుంటూ, మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. గెలిచిన ప్రతి వ్యక్తి గెలవడు, పోటీ చేసిన వ్యక్తి గెలవడు. ఇద్దరు ఆడితే ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు. గెలిచినా ఓడినా మీ మధ్యలోనే ఉంటాం, మీ మధ్యలోనే ఇలాంటి శుభ సందర్భాలు ఎన్నో జరుపుకుంటామని తెలియజేస్తూ, ఈ యొక్క పాస్టర్ గారు ఒక మంచి లక్ష్యంతో ఈ యొక్క చర్చను దినదినాభివృద్ధి చెందుతూ చాలామంది విశ్వాసాలను ఈరోజు పెంచుకుంటూ పోతా ఉన్నారు. తప్పకుండా ఇంకా ముందు ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ హ్యాపీ హ్యాపీ క్రిస్మస్.
Happy happy Christmas, happy happy Christmas. Thank you.
గట్టిగా చప్పట్లు కొడతామండి. ఈ యొక్క సమయంలో మరి క్రిస్మస్ కేక్ కట్ చేస్తూ Happy happy Christmas, merry merry Christmas. యూదుల రాజుకి, మరియమ్మ తనయునికి హల్లెలూయా.
Christmas, happy happy Christmas. ఈరోజు యావత్ ప్రపంచమంతా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి ఇంట్లో కూడా అర్ధరాత్రి నుంచి ఉండేటువంటి ఈ శేఖర్ గారి ఆధ్వర్యంలో అందులో మేమందరం కూడా గత సంవత్సరం కూడా గత రెండు మూడు సంవత్సరాల నుంచి మరి క్రిస్మస్ వేడుకల్లో పాల్పంచుకుంటున్నాం. ఈరోజు కూడా మిమ్మల్ని అందరూ కూడా కలుసుకోవాలి, ఈ క్రిస్మస్ వేడుకల్లో పాల్పంచుకోవాలనే సంకల్పంతో మరి కౌన్సిలర్ కోఆప్షన్గా ఉండేటువంటి కమల గారు, మా మున్సిపల్ చైర్మన్ వెంకటరామ సిద్ధు గారు, మా జిల్లా గ్రంథాలయ చైర్మన్, మా పట్టణ పార్టీ అధ్యక్షులు, మరి మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, అదేవిధంగా కౌన్సిలర్స్, మేమందరం కూడా ఈ వేడుకల్లో పాల్గొనడానికి రావడం చాలా సంతోషం. మనందరికీ జీసస్ ఆ భగవంతుడు మనల్ని ఎల్లవేళలా ఆరోగ్యంగా, సంతోషంగా మనం చేసేటువంటి పని పనిని ఎంతో దిగ్విజయంగా పూర్తి కావడానికి ఆ భగవంతుని యొక్క మహిమ మనకు చూపెడతా ఉన్నారు. రాబోయే సంవత్సర కాలం కూడా మనల్ని అందరినీ కూడా బాగా చూసుకోవాలని ఆ జీసస్ను కోరుకుంటూ ఈ శుభ సందర్భంలో మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకోవడం చాలా ఆనందం, సంతోషాన్ని కలిగించిందని తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరొక్కసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ శుభం కలగాలని భగవంతుని కోరుకుంటూ సెలవు.